NALGONDA BJP party కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బిజెపి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని అన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించి దిశానిర్దేశం చేసినట్లు తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చూపిస్తామన్నారు. ప్రస్తుతం రెండు పార్టీలే ఉన్నాయని, బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ అని అన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దేశ సమైక్యత కోసం ఈ నెల 10 నుంచి 15 వరకు జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మంచి కార్యక్రమాన్ని ఇచ్చింది. మరి కేంద్ర పార్టీ సూచన మేరకు ఘర్ ఘర్ తిరంగా అని ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మరి జాతి ఐక్యత సమగ్రత పట్ల నిబద్ధతతో కొన్ని సంవత్సరాలుగా దేశ ప్రజలతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూనే ఉన్నాము. మరి ఈ సంవత్సరము మన్ కీ బాత్ 112వ ఎపిసోడ్లో నరేంద్ర మోదీ గారు గౌరవ ప్రధాని చెప్పడం జరిగింది. మరి పేద ఇల్లు ఇంద్ర భవనాలే కాకుండా అందరూ కలిసిమెలిసి దేశ ప్రజలందరూ కూడా ఐక్యతతోని భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరి ఇంటి మీద దేశ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి మన నేషనల్ ఫ్లాగ్ అన్నది ఈరోజు మన ఇంటి మీద ఎగురవేసేటట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ మా పార్టీ తరఫున నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా ఆ రోజు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి వాటితో పాటు కొన్ని కార్యక్రమాలు మరి 13, 14, 15 ప్రతి ఒక్క ఇల్లు తిరుగుతూ ప్రతి ఒక్క కాలనీలలో, బస్తీలలో, చౌరస్తాలలో కూడా ఈ యొక్క నేషనల్ ఫ్లాగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి మహిళా మోర్చా, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా మహిళలందరూ కూడా స్కూటీతోని ఒక బైక్ యాత్ర నిర్వహిస్తారు. అది 12న రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంది. మరి దాంట్లో నల్గొండ జిల్లాలో కూడా 12కి ఈ యొక్క బైక్ ర్యాలీ ఉన్నది. మరి 10th రోజేమో మహనీయుల విగ్రహాలు, స్మారక చిహ్నాలు, పరిశుభ్రత, మరి అమరవీరులు కావచ్చు, మరి వారి విగ్రహాలు మొత్తం కూడా శుభ్రం చేసి పుష్పగుచ్చాలు మరి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అది 10th of ఆగస్టున. మరి 11th 12th మహిళా మోర్చా యొక్క బైక్ ర్యాలీ, 12th Har Ghar Tiranga అభియాన్లోని ముఖ్యమైన ఒక బైక్ ర్యాలీ, మా యువ మోర్చా ఈ యొక్క ర్యాలీని కోఆర్డినేట్ చేస్తుంది. వాటితో పాటు మరి bjp కార్యకర్తలందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క బైక్ ర్యాలీ ఉంటుంది. దాంతోపాటు సామూహికంగా జాతీయ గీతం కూడా అందరం కూడా ప్రజలతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కూడలి దగ్గరికి వచ్చి మరి 13న మోస్ట్ ప్రాబబ్లీ ఇది క్లాక్ టవర్ సెంటర్లో ఉంటుంది. 13th ఈ జాతీయ గీతం కూడా మేమందరం కలిసి జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రకంగా మరి 15th ఎట్లయినా కూడా మరి ఆ ఒక కార్యక్రమం మన మెయిన్ కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి మండలంలో ప్రతి బూత్లో కూడా జెండా వందన కార్యక్రమం ఆగస్ట్ 15th ఎలాగైనా ఉంటుంది. మరి హర్ ఘర్ తిరంగా కార్యక్రమం రాష్ట్ర పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా నల్గొండ జిల్లాలో కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొని మరి ఇది రాజకీయాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమం కాబట్టి నేను నల్గొండ జిల్లా ప్రజానికాన్ని మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.